Hello friends, welcome back to Cric In Telugu channel. రెండు వేల ఇరవై ఆరు T Twenty World Cup కి ఇంకొద్ది రోజులే టైముంది. కానీ టీమిండియా ముందు ఇంకా చాలా ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. రీసెంట్గా న్యూజిలాండ్తో జరిగిన ఓడిఐ సిరీస్లో మనం ఓడిపోయాం. హిస్టరీలో ఫస్ట్ టైం సొంత గడ్డపై కివీస్ చేతిలో సిరీస్ కోల్పోయాం. కానీ ఇప్పుడు కథ వేరు, ఫార్మాట్ వేరు. నాగ్పూర్ వేదికగా రేపు జనవరి ఇరవై ఒకటిన India versus New Zealand T twenty series మొదలవుతోంది. వరల్డ్ కప్కి వెళ్లే ముందు టీమిండియా ఆడే చివరి సిరీస్ ఇదే. అసలు నాగ్పూర్ పిచ్ ఎలా ఉండబోతోంది? టాస్ గెలిస్తే ఏం తీసుకోవాలి? తుది జట్టు ఎలా ఉంటుంది? కంప్లీట్ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. ముందుగా గ్రౌండ్ డీటెయిల్స్ చూద్దాం. మ్యాచ్ నాగ్పూర్లోని విదర్భ క్రికెట్ అసోసియేషన్ వీసీఏ స్టేడియంలో జరుగుతుంది. Pitch report. Nagpur pitch ఎప్పుడూ స్లోగానే ఉంటుంది. ఇది బ్యాటర్ల కంటే బౌలర్లకే ఎక్కువ హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా స్పిన్నర్స్ ఇక్కడ డామినేట్ చేస్తారు. బాల్ బ్యాట్ మీదకు నెమ్మదిగా వస్తుంది కాబట్టి భారీ షాట్లు ఆడటం స్టార్టింగ్లో కష్టం. స్టాట్స్. ఇక్కడ జరిగిన లాస్ట్ ఫైవ్ టీ ట్వంటీ మ్యాచుల్లో యావరేజ్ స్కోర్ కేవలం నూట పంతొమ్మిది పరుగులు మాత్రమే. సో ఈ మ్యాచ్లో మనం నూట అరవై నూట డెబ్బై రన్స్ చూస్తే అది చాలా పెద్ద స్కోర్ అవుతుంది. లో స్కోరింగ్ థ్రిల్లర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Dew factor and toss. జనవరి నెల కాబట్టి రాత్రిపూట మంచు, డ్యూ ప్రభావం గట్టిగా ఉంటుంది. సెకండ్ ఇన్నింగ్స్లో బౌలింగ్ చేయడం చాలా కష్టం. అందుకే టాస్ గెలిచిన కెప్టెన్ ఖచ్చితంగా బౌలింగ్ తీసుకుంటాడు. చేజింగ్ టీంకి ఇక్కడ అడ్వాంటేజ్ ఎక్కువ. పిచ్ కండిషన్స్ అలా ఉంటే టీమిండియా మేనేజ్మెంట్ని టెన్షన్ పెడుతున్న మూడు ప్రశ్నలు ఇవే. నంబర్ వన్, శ్రేయస్ అయ్యర్ రీ ఎంట్రీ. తిలక్ వర్మ గాయం వల్ల శ్రేయస్ అయ్యర్ టీంలోకి వచ్చాడు. పిచ్ స్లోగా ఉంది కాబట్టి స్పిన్ని బాగా ఆడే శ్రేయస్ రోల్ చాలా కీలకమవుతుంది. నంబర్ టూ, స్పిన్నర్ల పజిల్. పిచ్ స్పిన్కి సహకరిస్తుంది కాబట్టి ఎవర్ని తీసుకుంటారు? రవి బిష్నోయ్, అక్షర్, కుల్దీప్, వరుణ్ చక్రవర్తి నలుగురు ఫామ్లో ఉన్నారు. వరల్డ్ కప్కి మన మెయిన్ స్పిన్నర్ ఎవరో ఈ సిరీస్ తేల్చేస్తుంది. నంబర్ త్రీ, వికెట్ కీపర్ ఎవరు? సంజు శాంసన్, ఈశాన్ కిషన్ వీరిలో ఎవరు పర్మనెంట్ అవుతారు అనేది చూడాలి. Pitch Report బట్టి నా ప్రెడిక్టెడ్ Playing eleven ఇలా ఉంది. Openers Abhishek Sharma and Sanju Samson. Abhishek aggressive start ఇస్తాడు. సంజూకి ఇది ప్రూవ్ చేసుకోవడానికి best chance. Middle order Suryakumar Yadav at number three, Shreyas Iyer at number four. Nagpur pitch మీద స్పిన్ని ఎదుర్కోవడానికి శ్రేయస్ అయ్యర్ టెక్నిక్ చాలా అవసరం. ఫినిషర్స్ హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, అక్షర్ పటేల్. డెత్ ఓవర్స్లో వీరి హిట్టింగ్ కీలకం. స్పిన్నర్స్ రవి బిష్నోయ్ అండ్ వరుణ్ చక్రవర్తి. పిచ్ స్లో కాబట్టి కుల్దీప్ కంటే బిష్నోయ్ లేదా వరుణ్ స్పీడ్ స్పిన్, స్కిడింగ్ డెలివరీస్ ఇక్కడ వికెట్లు తెస్తుంది. పేసర్స్ జస్ప్రీత్ బుమ్రా అండ్ అర్ష్దీప్ సింగ్. డెత్ బౌలింగ్కి వీరిద్దరే బెస్ట్ ఆప్షన్. ఇక న్యూజిలాండ్ విషయానికొస్తే, ప్లస్ పాయింట్ వాళ్ళు ఓడిఐ సిరీస్ గెలిచిన ఊపులో ఉన్నారు. డారిల్ మిచెల్, గ్లెన్ ఫిలిప్స్ మంచి ఫామ్లో ఉన్నారు. మైనస్ పాయింట్ వాళ్ల స్టార్ ఓపెనర్ ఫిన్ ఆలన్ ఈ మ్యాచ్కి లేడు. ఇది మనకు పెద్ద రిలీఫ్.
N Z predicted eleven: Devon Conway, Rachin Ravindra, Mark Chapman, Daryl Mitchell key player, Glenn Phillips, Michael Bracewell, Mitchell Santner, ఈ పిచ్ మీద ఇతను చాలా డేంజర్, జిమ్మీ నీషమ్, ఇష్ సోదీ, మ్యాట్ హెన్రీ, లాకీ ఫర్గ్యూసన్. ఫైనల్గా key battles: Sky versus Santner. Surya sweep shots ఆడతాడు, శాంట్నర్ స్పిన్ వేరియేషన్స్తో డామినేట్ చేస్తాడు. బుమ్రా వర్సెస్ కాన్వే. బుమ్రా స్వింగ్తో స్టార్టింగ్లోనే కాన్వేని ఇబ్బంది పెడతాడు. My prediction: toss గెలిచిన టీంకి సిక్స్టీ పర్సెంట్ విన్నింగ్ ఛాన్స్ ఉంటుంది. పిచ్ స్లో కాబట్టి నూట యాభై నూట అరవై రన్స్ కొట్టినా డిఫెండ్ చేసుకోవచ్చు. కానీ డ్యూ ఉంటే చేజింగ్ ఈజీ. సో ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? నాగ్పూర్ పిచ్ మీద మన స్పిన్నర్స్ మ్యాజిక్ చేస్తారా? కింద కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.